సో తెలంగాణ మిగులు రాష్ట్రంగా ఉండే ఇప్పుడు అప్పుల కుప్ప అయింది అని చెప్పేసి అటు రేవంత్ రెడ్డి మొత్తుకున్నా, ఇటు చాలామంది జనాలను మొత్తుకున్నా, నాలంటి మొత్తుకున్నా మీరు ఎవరు నమ్మలే. ఏ ఇది కావాలని బీఆర్ఎస్ మీద చేస్తున్నటువంటి ఆరోపణ అనుకున్నారు. బీఆర్ఎస్ మీద కోపం కాదు, రాష్ట్రం అప్పుల పాలవుతుందనే ఆవేదన ఇది. అయితే ఈ ఇది కన్ఫర్మ్ చేసింది ఎవరో తెలుసా? ఇప్పుడు మళ్ళా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కేంద్రంలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి ఆర్థిక మంత్రి సో nirmala sitharaman గారు చెప్పిన ముచ్చట. మిగులు రాష్ట్రం అప్పుల కుప్ప, పదేళ్లలో తెలంగాణలో జరిగింది ఇదే, రాజ్యసభలో వెల్లడించిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మల. అయిపోయిందా? ఇప్పుడుగానే నమ్మురు జర, ఇక నమ్మకపోతే మీ ఇష్టం, మేమేం చేయలేం. కానీ బడ్జెట్లో తెలంగాణపై మేము ఎలాంటి వివక్ష చూపలేదు, కేంద్రానికి అన్ని రాష్ట్రాలు సమానమే, పదేళ్లలో రికార్డు స్థాయిలో నిధులు కేటాయించాం, విభజన హామీలను అమలు చేస్తున్నామని వ్యాఖ్య. సో మిగులు బడ్జెట్తో ప్రత్యేక రాష్ట్రంగా అభ్యర్థించిన తెలంగాణను పదేళ్లలో అప్పుల కుప్పగా మార్చారని కేంద్ర మంత్రి ఆర్థిక కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman అన్నారు. అయితే తాను ఏ పొలిటికల్ పార్టీని తప్పుపట్టడం లేదని చెప్పారు. అయినప్పటికీ అన్ని రాష్ట్రాలు మాదిరిగానే తెలంగాణ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. నిధుల కేటాయింపు, సహకారం విషయంలో అన్ని రాష్ట్రాలలాగే తెలంగాణను చూస్తున్నామని, ఎలాంటి వివక్ష చూపడం లేదని వివరించారు. గురువారం రాజ్యసభలో బడ్జెట్పై చర్చ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman తెలంగాణ కేటాయించిన నిధులు, ప్రాజెక్టులు, ఆర్థిక సహాయం, విభజన చట్టంలోని హామీలు అమలుపై వివరణ ఇచ్చారు. నిజంగా మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రం ఇలా అప్పుల కుప్పగా ఎందుకు మారింది? సుఖ పెట్టిండు సుఖ పెట్టిండు, అన్ని పథకాలు వచ్చినాయి, రైతు బంధు వచ్చింది, పెన్షన్ వచ్చింది, రేషన్ వచ్చింది. రేషన్ అయితే రాలే, రేషన్ వచ్చిందని వాళ్ళు కూడా ఎవరు చెప్పారు. ఇవన్నీ వచ్చినాయి అని చెప్తారు. కానీ మరి అవన్నీ ఎడికలు వచ్చినాయి. అప్పులు చేసి సుఖ పెట్టాలంటే ఎవడైనా సుఖ పెడతారు రా నాయన. అన్ని డెడ్ ఇన్వెస్ట్మెంట్లే. కేసీఆర్ చేసిన అన్ని డెడ్ ఇన్వెస్ట్మెంట్లే. డబుల్ బెడ్రూమ్ల పేరుతోటి ఆడ కేంద్ర ప్రభుత్వంతో లెక్క పంచాయతీ పెట్టుకొని డెడ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు. కేంద్ర ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు తీసుకుని ఉంటే రాష్ట్రం మీద ఇంత బడ్జెట్ పడేది కాదు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేలు, రెండు వేలు, ఎన్ని వేలు ఇండ్లు కట్టిండు. అన్ని ఇండ్లు కట్టి అన్ని శిథిలావస్థకు చేరుకునే పరిస్థితి తీసుకొచ్చిండు. ఏవి కూడా నిరుపయోగం లేక కేవలం పదహారు వేల మందికో ఎంతమందికో ప్రొసీడింగ్లు ఇచ్చిర్రు. కొన్ని లక్షల, రెండు లక్షల పైన సమ్ ఎన్నో ఇండ్లు కట్టి రెండున్నర లక్షల డబుల్ బెడ్రూమ్లు కట్టి పదహారు వేలు వేసినామంటే మిగతా ఇండ్లు అన్ని శిథిలావస్థలు చేరినాయి. అవన్నీ ప్రభుత్వం ఇల్లు పెట్టిన పైసలు ఏమైనా రిటర్న్స్ వస్తాయా? No returns. కలెక్టరేట్లు కట్టిన రిటర్న్స్ వస్తాయా? No returns. కమిషనరేట్లు కట్టిన రిటర్న్స్ వస్తాయా? No returns. Secretariat కట్టిన వస్తాయా రిటర్న్? No returns. రిటర్న్గా ఆ పుట్టి కట్టిన ఊలిపో మన కొత్త సెక్రటేరియట్ అద్భుతంగా కనబడుతుంది కదా, ఆ పుట్టి ఊడిపోయి పడ్డదట నేను మొన్న. ఆ పైన పుట్టి అనో స్లాబ్ ఊడిపోయిందని చెప్పి వార్తలు ఎత్తున్నారు, కానీ నేను ఆ స్లాబ్ అనుకుంటలేను. సో ఇంత నాసిరకమైన పనులు ఒకటే తిరిగా రంగులు రుద్ది ఇట్లా హైలైట్ చూపెట్టి ఇవాళ రేపు రెస్టారెంట్లు, టిఫిన్ సెంటర్లు కూడా మొత్తం పైన రేకులేసి కింద ఫాల్ సీలింగ్ చేసి అద్భుతంగా చూపెడతారు. అట్లా మత్తుగా చూపెట్టచ్చు. నేను ఏమంటున్నా, కట్టడం తప్పట్లేను. ఇంకో ఐదు పదేళ్ళు అవకాశం ఉండే ఇంకొక ప్రభుత్వాన్ని ఇంకో పదేళ్ళు ఏం కట్టకుండా ఇప్పుడు ఇండ్ల జోలికి, ఈ కమిషనరేట్లు, కలెక్టరేట్లు, ఈ బంగ్లాల జోలికి పోకుండా ఒక్క పదేళ్ళు ఆగితే ఇక మిగులు బడ్జెట్ కాస్త ఇంకా వెల్తీ స్టేట్ అయ్యి ఇంకా డబ్బులు బాగా వచ్చి అప్పుడు కట్టుకుంటే బాగుండేది. ఓ అప్పులు చేసి తిప్పలు పడి అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినావు, మరి ఇప్పుడు ఏంది పరిస్థితి? ఈయన కూడా గట్లే వేయాలంటే మా ఇస్తాడు. మరి నెక్స్ట్ జనరేషన్ ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు గట్లే వేసుకుంటూ పోతే అడకదిన తెలంగాణలో అందా ఇచ్చుకుంటూ పోతే జర నిదానంగా ఇంకా నాలుగు రూపాయలు వచ్చిన తర్వాత ఇవన్నీ కడితే ఏం కాకపోయేది. సో ఇక్కడ కేంద్ర మంత్రులు కూడా అదే చెప్తారు. సో వివరణ ఇచ్చారట, రెండో పేజీలో మొత్తం ఉంది. ఎందుకంటే సంసారం ఏరు పడంగానే వాడు కొత్త మురిపెంలో కదా కారు కొని బంగ్లా కొని ఇంటికాడ తిండికి గంజి మెతుకులు ఉండే కానీ గంజి బట్టలు వేసుకొని ఉంటుందిగా కొంత వ్యవహారం. సేమ్ గట్లనే చేసి తెలంగాణని, సేమ్ వేరే ఏం లేదు తేడా. ఇగో తెలంగాణకు చేయూత అందించేందుకు జహీరాబాద్లో పారిశ్రామిక కారిడార్ను ఏర్పాటు చేసేందుకు కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నదని చెప్పారు. అలాగే పీఎం మిత్ర మెగా టెక్స్టైల్స్ పార్క్లో పార్క్ స్కీమ్లో తెలంగాణలోని వరంగల్కు కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ను మంజూరు చేశామన్నారు. దీంతో కేంద్ర మంత్రి ప్రసంగానికి తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్ అడ్డగింతలాడారు, అడ్డు తగిలారు. విభజన చట్టం హామీలు అమల్లో రాష్ట్రానికి అన్యాయం చేస్తారని నిలదీశారు. తమకు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ ఎంపీలు కోరగా డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ నిరాకరించారు. దీంతో కాసేపు సభలో గందరగోళం ఏర్పడింది. అయితే కేంద్ర మంత్రి స్పందిస్తూ కాంగ్రెస్ ఎంపీల ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు తాను సిద్ధంగా ఉన్నానన్నారు. డిప్యూటీ చైర్మన్ బదులిస్తూ విపక్ష పార్టీలు ఏపీ విభజన చట్టంలోని హామీల అమలు తీరు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారని తెలిపారు. అనంతరం తెలంగాణకు నిధులు, రైల్వే ప్రాజెక్టుల కేటాయింపులు, విభజన హామీల అంశాలను సభ్యులకు నిర్మల వివరించారు. ఇందిరా గెలిచిన మెదక్లో ఫస్ట్ రైల్వే స్టేషన్ మేము ఇచ్చాం. ఇందిరా గెలిచిన మెదక్లో అంటే ఏంది? సిద్దిపేట రైల్వే స్టేషన్. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గెలిచిన మెదక్ నియోజకవర్గంలో తొలి రైల్వే స్టేషన్ను మోదీ మోదీ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని నిర్మల తెలిపారు. అలాగే మూతపడ్డ రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ పునరుద్ధరించినట్టు తెలిపారు. ప్రస్తుతం రికార్డు స్థాయిలో పన్నెండు పాయింట్ ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువుల ఉత్పత్తి సామర్థ్యంతో ఈ ఫ్యాక్టరీ నడుస్తోందని వివరించారు. రామగుండం సమ్మక్క సారక్కలకు న్యాయం చేయడం తెలంగాణకు పెద్ద సెంటిమెంట్ అంశాలన్నారు. అందుకు తాము అంగీకరిస్తామన్నారు. అలాగే మరో సెంటిమెంట్ పసుపు బోర్డు అని వ్యాఖ్యానించారు. దేశంలోనే మంచి నాణ్యతతో పాటు అద్భుతమైన పసుపు పండే ప్రాంతం నిజామాబాద్ అని చెప్పారు. ఆ నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేసిన ఘనత నరేంద్ర మోదీదే అని చెప్పి చెప్పారు. సో విభజన హామీలు అమలు చేస్తున్నామని చెప్పి చెప్పింది. అట్లాగే ఏపీ విభజన చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్లోని హామీలను అమలు చేస్తున్నట్టు కేంద్ర మంత్రి nirmala sitharaman చెప్పారు. సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయం బీబీనగర్లో ఎయిమ్స్కు శంకుస్థాపన చేశామన్నారు. టూ థౌజండ్ ఫోర్టీన్ రాష్ట్ర ఏర్పాటు తర్వాత గడిచిన నుంచి గడిచిన ఐదేళ్లలో తెలంగాణలో రెండు వేల ఆరు వందల ఐదు కిలోమీటర్ల జాతీయ రహదారులు వేసినట్లు వివరించారు. తెలంగాణలో రెండు వేల ఆరు వందల ఐదు పదేళ్లలో ఇంత రహదారులు వేసినట్టు. అలాగే భారత్ మాలా స్కీమ్ కింద నాలుగు గ్రీన్ కారిడార్లు ఏర్పాటు చేసినట్టు చెప్పారు. వీటితో పాటు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ పథకంలో భాగంగా రెండు లక్షల ఇండ్ల నిర్మాణానికి పూర్తి చేసినట్టు తెలిపారు. స్వచ్ఛ భారత్ కమి మిషన్ కింద ముప్పై ఒక్క లక్షల టాయిలెట్ల నిర్మాణం, జల్ జీవన్ మిషన్ కింద ముప్పై ఎనిమిది లక్షల నల్లా కనెక్షన్లు ఇచ్చామని సభ్యులకు వివరించారు. అలాగే ఎనభై రెండు లక్షల ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య కార్డులను లబ్ధిదారులకు అందజేసినట్టు పేర్కొన్నారు. తక్కువ ధరకు నాణ్యమైన మందులు అందించే వన్ నైంటీ నైన్ జన ఔషధ జనౌషధ కేంద్రాలను ఏర్పాటు చేశామని అన్నారు. సో మొత్తంగా రైల్వే బడ్జెట్లో రికార్డు స్థాయిలో కేటాయింపులు చేసినట్టు ఏదో చెప్పిండు చెప్పింది. సో మొత్తంగా మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణను పదేళ్ళలో మీరే నాశనం చేసుకురు, మేమేం చేయాలి అని చెప్పేసి nirmala sitharaman ముఖం మీద గుద్దినట్టు చెప్పింది. రాష్ట్రానికి ఏమేమి ఇచ్చారో కూడా చెప్పింది.